హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఇలా 6-7 మధ్యలో ఇలా సాయంకాలం సమయంలో పాట పాడుకుంటే చాలా మంచిదండి. ప్రతిరోజు అయితే పాడడానికి ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లే. అందుకే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 6-7 గంటల మధ్యలో పాడినప్పుడు పెట్టుకోండి, చాలా మంచిది. నేను పాడే లక్ష్మీదేవి పాట వన్ యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇలా కరెక్ట్గా లైన్స్లో అయితే ఉండదండి, అక్కడక్కడ ఉన్నట్టు ఉంటుంది. మీరైతే వినాయక చవితి ఎలా చేసుకున్నారు, నిమజ్జనం ఎలా జరిగింది అని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Live చూసి ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ అయితే పెడుతున్నానండి, ఒకసారి చూడండి. అలాగే మన రాజమండ్రి వెళ్ళే దారిలో బొమ్మూరులో అయితే సైన్స్ మ్యూజియం అయితే పెట్టారండి, సైన్స్ పార్క్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలతో సరదాగా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది. అది కూడా లాంగ్ వీడియో చేసి అయితే పెట్టానండి, 20 మినిట్స్ వీడియో. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలా మీ సపోర్ట్ ఇస్తూ ఉంటే ఛానల్ ముందుకైతే వెళ్తుంది. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Live చూసిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. లైవ్ చూసిన వాళ్ళందరికీ హాయ్. అలాగే నేను సాయంకాలం సమయంలో పాట అయితే స్టార్ట్ చేయబోతున్నా అండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. క్షీర సముద్రాన్న పుత్రికగా శ్రీ విష్ణుమూర్తి ప్రియసఖిగా రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగపై ఎన్నో పుష్పాలు, నుదుటున కుంకం తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, సంతానమునిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమునిచ్చే సౌభాగ్యలక్ష్మి, సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి.
పాలాభిషేకం దేవికి, పుష్పాభిషేకం దేవికి, కనులు పండుగ భక్తులకు రావమ్మ తల్లి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. మమ్మల్ని కరుణించు మాయమ్మ, మమ్మల్ని కాపాడు మాయమ్మ, మమ్మల్ని దీవించు మాయమ్మ, రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, హాయ్ అని కామెంట్ చేయండి. నిత్యం నిన్నే పూజించి భక్తులనెప్పుడు కాపాడోయ్, నీ దయ మాపై నిలుపమ్మ, రావమ్మ తల్లి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. నిత్యం నిన్నే పూజించి భక్తులనెప్పుడు కాపాడోయ్, నీ దయ మాపై నిలుపమ్మ, రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. గల్లు గల్లు నా పాదములు నిలిపోవమ్మ మరి మా ఇంట. రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. లక్ష్మీదేవి పార్ట్ 1 అయితే అయిపోయిందండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్రతిరోజు దీపారాధన సమయంలో ఇలా పాడుకుంటే, సాయంకాలం సమయంలో పాడుకుంటే చాలా మంచిదండి. అలాగే నేనైతే ప్రతిరోజు పాడడానికి అయితే ట్రై చేస్తాను లైవ్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్ చూడండి. అలాగే లాంగ్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే సైన్స్ పార్క్కి వెళ్ళామండి సండే. అదైతే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అక్కడ కూడా వెళ్ళండి. రాజమండ్రి వెళ్ళే దారిలో బొమ్మూరులో అయితే పెట్టారండి, గవర్నమెంట్ వాళ్ళు అయితే పెట్టారంట పార్క్. చాలా అంటే చాలా బాగుంది. బయట గార్డెన్లో కానీ వీడియో 20 మినిట్స్ వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. ఎవరైనా దగ్గరలో ఉంటే అయితే వెళ్ళండి, చాలా బాగుంది. అలాగే మిల్ మేకర్ పకోడీ, ఇంకా కుకింగ్ వీడియోస్లో అయితే ఆకాకరకాయ కర్రీ అయితే చాలా కుకింగ్ వీడియోస్ అయితే పెట్టానండి. ఒక 20-25 వీడియోస్ అయితే ఉంటాయి కుకింగ్ వీడియోస్, లాంగ్ వీడియోస్, ఒకసారి చూడండి. అలాగే my Indian రంగోలీలు అయితే ముగ్గులకు సంబంధించి అయితే ఉంటుందండి, అది కూడా ఒకసారి చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ మీద డబ్బు అయితే చేయండి. అలాగే లక్ష్మీదేవి పార్ట్ 2 అయితే పాడుతున్నానండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ధనములు ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యములు ఇచ్చిన ధాన్యలక్ష్మి, వరములు ఇచ్చును వరలక్ష్మి, సంతానమునిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పువ్వులు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలు వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, ధనములిచ్చును ధనలక్ష్మి, వరములిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరు చేరి రారండి, రకరకాల పువ్వులు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. వజ్రపు కిరీటము చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. ఈ మధ్య 3-4 డేస్ నుంచి లైవ్ అయితే పెడతలేదు, రోజు పెట్టానండి లైవ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, like ఇచ్చిన వాళ్ళందరికీ thank you అండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. అలాగే వీడియోస్ సపోర్ట్ చేస్తే ఛానల్ అయితే కొంచెం ఎదురుకెళ్తుందండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి.
మీరు ఎంకరేజ్ చేస్తేనే కదండి వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీరు ఎంకరేజ్ చేయకపోతే నాకు కూడా వీడియోస్ చేయాలనిపించవు కదండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో హాయ్ అని పెట్టండి. లక్ష్మీదేవి పాటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఓకే అండి, లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. బాయ్ అండి.